మిత్రులారా, పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామంలో గిరిజన కుటుంబాలని నిరంకుశంగా తగలబెట్టిన వ్యక్తులపై చర్య తీసుకోవాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ గారైన వారి ఆదేశాల మేరకు రేపు అనగా ఆగస్టు పదిహేను రోజు ఆ కుటుంబాలను పరామర్శించడానికి బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మేము వెళ్తున్నాం. అలాగే ఆ కుటుంబాన్ని నిర్దాక్షిణ్యంగా తగలబెట్టి రెండు ఆధిపత్య కులాల, రెండు ఆధిపత్య పార్టీల మధ్యలో ఓ గిరిజన కుటుంబాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. గత యాభై సంవత్సరాలుగా ఆ కుటుంబాలకి కనీసం నిలువ నీడ లేకుండా, పక్క గృహాలు కూడా కట్టించకుండా ఈరోజు ఏదో ఏదో పార్టీకి ఓటేయలేదని అక్కస్తో ఆ కుటుంబాలను తగలబెట్టడం, వాళ్ళ ఇల్లు తగలబెట్టడం చాలా నీచమైన చర్య. బహుజన సమాజ్ పార్టీగా మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మిత్రులారా. ఈ ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఆ అలాంటి తప్పుడు పనులు చేసిన వ్యక్తులను ఎమ్మంటే శిక్షించాలని చెప్పేసి, అలాగే ఎవరో చేసిన తప్పులను తన మీద వేసుకొని ఒక వ్యక్తి ఈరోజు మీడియాలో మాట్లాడుతూ వాళ్ళకి నాకు వ్యక్తిగత కక్షలు ఉన్నాయి, ఆ వ్యక్తిగత కక్షల కారణంగా నేను తగలబెట్టానని చెబుతున్నాడు. అలాంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు three not seven case book చేసి అలాంటి వ్యక్తులను తక్షణమే రిమాండ్కి పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అక్కడున్న యాభై కుటుంబాలకు, యాభై గిరిజన యానాది కుటుంబాలకు తక్షణమే ఈ ప్రభుత్వం పక్కా గృహాలు కట్టించాలని చెప్పేసి, ఇలాంటి పునరావృతం కాకుండా ఆ గ్రామంలో ఆడుతున్న రెండు ఆధిపత్య కులాలు, ఆధిపత్య పార్టీల రాక్షస క్రీడలకు ఇంకోసారి ఆ గిరిజన కుటుంబాలే కాకుండా దళిత బహుజన కుటుంబాలు బలి కాకుండా ఈ ఇక్కడున్న కలెక్టర్ గారు కానీ ప్రభుత్వ అధినేతలు కానీ వాళ్ళకి పక్కా గృహాలు నిర్మించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు ఖచ్చితంగా మేము ఆ కుటుంబాలని పరామర్శించడానికి వెళ్తున్నాం. అక్కడ ఆ కుటుంబాలకి న్యాయం జరగకపోతే అదే క్షణంలో రోడ్డు మీద రాస్తారోకో చేయడానికి కూడా మేము వెనుకాడమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.